తల్లి బిడ్డ సంక్షేమం, తల్లి బిడ్డల సంక్షేమం. అంగన్వాడీ చదువు అంటే సమగ్రాభివృద్ధికి నెలవు అనండి. అంగన్వాడీకి చదువు, తల్లి బిడ్డల సంక్షేమం,
అంగన్వాడీ ఆశయం.
అంగన్వాడీ ముద్దు అంటే ప్రైవేట్ వద్దు అనండి. అంగన్వాడీ ముద్దు, అంగన్వాడీ ముద్దు. అరే, కొంచెం దూరం ఉండండి రా మీరు. వస్తుంది కదా మీకు ఫోటో.
అమ్మ మాట అంగన్వాడీ బాట అనే ప్రోగ్రాం ఇప్పుడు 15 నుంచి 20 తారీఖు వరకు రోజువారీ కార్యక్రమాలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ 2 రోజులు గ్రామాలలో ర్యాలీలు తీసుకుంటూ 2.5 పిల్లలందరినీ గుర్తించి వారిని నమోదు చేసుకోవడము, లోకల్ లీడర్స్తోని, ఎన్జిఓస్తోని, ఆశా వర్కర్సు, అంగన్వాడీ టీచర్సు, ఆయాలు, పోతే తల్లులు, పిల్లల తల్లులు వీళ్ళందరితోని ర్యాలీలు తీసి వాళ్ళ పిల్లలను 2.5 పిల్లలను గుర్తించి వాళ్ళని నమోదు చేసుకోవడము, పోతే అంగన్వాడీ కేంద్రానికి వచ్చే పరికరాలు, వాళ్ళ సిలబస్ కానీ, వాళ్ళకు అసెస్మెంట్ కార్డ్స్ కానీ, అన్నీ సెంటర్కి వచ్చే వస్తువులన్నీ ఆ తల్లిదండ్రులకు చూపించడము, పోతే పోయిన సంవత్సరం 5 సంవత్సరాలు నిండిన పిల్లలను ఎంతమందిని అయితే జాయిన్ చేసినామో వారిని ఉద్దేశించి మాట్లాడము, వారికి చేసిన అభివృద్ధి చేసిన కార్యక్రమాలపై అవగాహన చేయడము, తల్లిదండ్రులకు, అమ్మ తాతలకు, నానమ్మలకు అందరికీ చేసి అందరి పిల్లలను నమోదు చేసుకునేలాగా అంగన్వాడీ కేంద్రంలో చాలా అంశాలపైన కొత్తగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆట, పాట, కథ, పూర్వ పఠన భాగం, గణితము మరియు వాటి భావాలు, అన్ని కార్యక్రమాలు కొత్త కొత్తగా ప్రైవేట్ స్కూల్కు ధీటుగా తయారు చేసుకోవడం జరిగింది. ప్రైవేట్ స్కూల్కు పంపకుండా మన అంగన్వాడీ కేంద్రంలో పంపించాలనే ఉద్దేశంగా, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్లో నిర్బంధించి విద్య నేర్పిస్తారు. మన అంగన్వాడీ కేంద్రంలో ఆటపాటల ద్వారా క్రమశిక్షణ నేర్పించుకుంటూ స్కూల్ అంటే భయం లేకుండా చేసుకుంటూ 5 సంవత్సరాలు పూర్తి కాగానే ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేస్తాం కాబట్టి అందరినీ అంగన్వాడీ కేంద్రాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.